Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 295 గజాల North East కార్నర్ ప్లాటు చూపిద్దామని అయితే వచ్చేసాను, DTCP approved లేఅవుట్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా సేల్కుంటే ఏ లొకేషన్లో ఉన్నా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అలానే మీరు కూడా మాతో కలిసి ఇలా రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే వెంటనే మా నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ వెంచర్ సెంటర్లో అబ్జర్వ్ చేస్తున్న రోడ్డు వచ్చేసి 60 ఫీట్ల రోడ్డు అనమాట. ఇది సెంటర్లో ఉంటుంది. అయితే మన వెంచర్ ఏదైతే ఉందో ఈ వెంచర్ నుంచి కరెక్ట్గా ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. అలానే 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ జడ్చర్ల టౌన్ ఉంటుంది. ఇలా పక్కనే 1 కిలోమీటర్ వెళ్తే ఒక 40-50 కంపెనీలు ఉన్న యూనివర్సిటీ, ఒక సెజ్జు యూనివర్సిటీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి షాద్ నగర్కి మనం 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే మనకు 45-50 కిలోమీటర్స్ ఉంటుంది. అయితే మనకి ఇది మొత్తం కూడా DTCP approved layout అనమాట. ఈ అప్రూవ్డ్ లేఅవుట్లో మనం సెంటర్లో ఏదైతే రోడ్డు చూసామో 60 ఫీట్ల రోడ్డు, అక్కడి నుంచి ఇప్పుడు నేను ఏదైతే వెళ్తున్నానో ఇది కూడా మొత్తం 60 ఫీట్ల రోడ్డు అనమాట. ఈ 60 ఫీట్ల రోడ్డుకు మనకు సెకండ్ బిట్ అవుతుంది అనమాట. అంటే ఈ మెయిన్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది. ఇది ఏదైతే మనం చూస్తున్నామో ఈ 60 ఫీట్ల రోడ్డు, ఇదే 60 ఫీట్ల రోడ్డుకు మనకి ఇక్కడ ఒక కార్నర్ బిట్ కనబడుతుంది చూడండి. ఇది నార్త్ సైడ్ 60 ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఈస్ట్ సైడ్ ఏమో 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అయితే మొత్తంగా కలుపుకొని ఇదొక రోడ్డు, ఇదొక రోడ్డు. ఇక్కడ చూడండి, 33 ఫీట్ల రోడ్డు, 33 ఫీట్ రోడ్డు ఇది మొత్తం కూడా. ఇది 60 ఫీట్ల రోడ్డు. అయితే ఇక్కడ మీకు ఒక స్టోన్ కనబడుతుంది చూడండి, ఇక్కడ ఒక స్టోను, ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోను, అక్కడ ఒక స్టోను, అక్కడ ఒక స్టోను, మొత్తం 4 స్టోన్లు మీకు నీట్గా కనబడుతుంది. 60 ఫీట్ల రోడ్డుకు మొత్తం 295 గజాలు. నార్త్ 60 ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఈస్ట్ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అయితే మనకు సైజులు వచ్చేసి ఇటు 55 ఉంటుంది, 59, 45 సైజు మొత్తం. ఒకవేళ ఇద్దరు తీసుకోవాలన్నా కానీ 150 150 గజాలలాగా వస్తుంది. 295 స్క్వేర్ యార్డ్స్, తక్కువ బడ్జెట్లో వస్తుంది, మంచి DTCP layout. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మనకు డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.